హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే మామూలుగా రైస్ ఐటెం చేశాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ తెలిసే ఉంటుంది. నా స్టైల్ ఒకసారి చేసి చూడండి. దాని కాంబినేషన్గా ఈ పచ్చడి కూడా చేసుకున్నాను. అంటే మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఇంట్లో అవి కాంబినేషన్స్గా అంటే సైడ్ తినడానికి చేసుకుంటూ ఉంటాం కదా, అలా నేనైతే ఈ పచ్చడి చేసి చూపించాను. ఈ వీడియోలో అది కూడా చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, ఓకేనా? యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. రైస్ అయితే సూపర్గా వచ్చింది. ఈ చలికాలంలో వేడి వేడిగా చేసుకుని తినండి, లొట్టలు వేసుకుంటూ తింటారు అప్పటికప్పుడు. ఇంకా దానికోసం నేను క్యారెట్ ఒకటి, బీన్స్ బీన్స్ కొద్దిగా, క్యాప్సికమ్ ఒకటి, ఐదు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు మీడియం సైజ్వి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. వా ఒక గ్లాస్ రైస్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి చూసుకుంటూ చేసుకోండి, ఓకేనా? స్టవ్ వెలిగించేసుకొని ఇదైతే కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. రైస్ లంచ్ బాక్స్కైనా యూస్ఫుల్గా ఉంటుంది, అందుకే కుక్కర్లో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అన్నమాట. మనకి అప్పటికప్పుడు తినాలనిపిస్తుంది కాబట్టి నెయ్యి పెద్ద స్పూన్తో వన్ స్పూన్ వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ తగిలితే రైస్ ఏదైనా టేస్ట్ అద్దిరిపోతుంది. ఆయిల్ కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోలేదు, చిన్న స్పూన్తోనే. ఇంకా అవి బాగా కరిగిన తర్వాత నెయ్యి, ఇంకా ఇదిగోండి ఎక్కువగా తాలింపు గింజలు అవసరం లేదు. యాలకులు మూడు లవంగాలు, మూడు లేకపోతే నాలుగు, రెండు ఇంచులు దాల్చిన చెక్క హాఫ్కి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా వాటితో పాటు ఈ వెజిటేబుల్స్ కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి బాగా కుక్ అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకోండి, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, ఎప్పుడు చెప్పే విషయమే. కొత్తిమీర పుదీనా కొద్ది కొద్దిగా తీసుకున్నాను, ఒక్క పిరికెడు పిరికెడు ఉంటాయి. తీసుకొని చక్కగా వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఓకేనా? ఇంకా ఫ్రై అయిపో అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ స్పూన్ అంత వేసుకున్నాను. రై రైస్కి సరిపడా, ఓకేనా? సరిపోతుంది నేను చేసే రైస్కి. ఇవి పచ్చివాసన పోతే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రీన్ కలర్లోనే ఉండాలి ఆకులు మాత్రం, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇదేమో గరం మసాలా చిన్న స్పూన్తో వన్ స్పూను, ధనియాల పొడి ఒక టూ స్పూన్స్, చిన్న స్పూన్ కాబట్టి వేసుకుంటున్నాను చూసుకోండి. ఇంకా చక్కగా ఇవి మాత్రం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మరి మాడేదాకా ఫ్రై చేయకండి, ఓకేనా?
ఇలా ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అది మళ్ళీ మనకి మసాలా వేసాం కాబట్టి ఆ మసాలా ఫ్లేవర్స్ని మనకి కట్ చేస్తుంది అన్నమాట, బ్యాలెన్స్ చేస్తుంది. ఓకేనా? ఇంకా వేసుకొని పెరుగు కూడా ఆయిల్ పైకి తేలేంతసేపు ఫ్రై చేసుకోండి. అది బాగా ఫ్రై అయింది అనుకున్న తర్వాత పసుపు చిటికెడు వేసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. కారం కూడా వేస్తున్నాను. అంటే పెరుగు వేస్తే మరీ చప్పగా ఉన్న ఫీలింగ్ లేకుండా కారం కూడా వేసుకుంటున్నాను అనమాట. అది కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యింది, మసాలాస్ కూడా బాగా పట్టాయి కాబట్టి మనకి రైస్కి సరిపడా వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్. మంచి బియ్యం, పాత బియ్యం అయితే రెండు గ్లాసులు వేసుకోండి, కొత్త బియ్యం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోండి. వాటర్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. ఓకేనా? వేసుకొని ఈ టైంలో వేసామంటే చక్కగా ఉప్పు మరుగుతుంది బాగా ఉప్పుతో పాటు. ఇంకా ఆ వాటర్ అనేది బాగా మరిగేటప్పుడు రైస్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి పొడి పొడిగా వస్తుంది కుక్కర్లో అయినా సరే. ఓకేనా? వేసేసుకొని చెప్పాను కదా, ఒక ఫైవ్ మినిట్స్లో హై ఫ్లేమ్లో పెట్టామంటే ఫైవ్ మినిట్స్లో ఇదిగోండి బాగా మరిగిపోతున్నాయి ఎసురు అనేది. ఈ టైంలో మనం రైస్ వేసుకుందాము. నేను పాత బియ్యం కాబట్టి కడిగి నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇంకా వాటర్ వంపేసుకొని చక్కగా వేసేసుకోవడమే. బియ్యం దానిలో వేసుకొని త్రీ విజిల్స్ పెట్టుకుంటే మన రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అడుగు కూడా మాడకుండా చక్కగా రైస్ వేసిన తర్వాత మిక్స్ చేసేసుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ వెజ్ rice అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. మీకు కూడా నచ్చుతుంది. చలికాలంలో ఇలా వేడి వేడిగా మార్నింగ్ అయినా, అంటే పిల్లల లంచ్ బాక్స్కైనా, లేకపోతే మనకి నైట్ డిన్నర్కైనా ఒక్క పూటకి చేసుకొని తినండి. అసలు టేస్ట్ మామూలుగా ఉండదు. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీనిలోకి నేను చేసిన పచ్చడి చూసేయండి. ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక ఒక పది దాకా ఉంటాయి. టొమాటోస్ మూడు, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అన్నీ ఉడికించేసి పెట్టుకొని చల్లారి పెట్టుకుంటున్నాను. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మన మిక్సీ పాడవుతుంది కాబట్టి బాగా చల్లారి పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఒక చిన్న దోసకాయ కూడా వేసుకున్నాను ఉంది. వెల్లుల్లి మూడు రెబ్బలు, తగినంత ఉప్పు. అంటే ఇదిగోండి ఉప్పు తగినంత వన్ స్పూన్ అంత వేసుకున్నాను. వెల్లుల్లి అనేది మీ ఇష్టము, నాకు నా ఇష్టం కాబట్టి వేసుకున్నాను. ఈ పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. కచ్చా పచ్చగా పట్టుకోండి, ఇంకా స్పైసీగా ఉండకుండా టేస్టీగా ఉండాలని చెప్పి నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వేసుకుని చేసుకుంటున్నాను. ఈ రైస్ నెయ్యి ఫ్లేవర్తో ప్లస్ ఈ పచ్చడి నెయ్యి ఫ్లేవర్తో తింటుంటే అసలు ఎంత బాగుంటుందో నేను చెప్పడం కాదు, యాజ్ టీజ్గా నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీ కర్రీ, మీ పచ్చడి కానీ ఆ రైస్ కానీ రెండు కాంబినేషన్గా తిని చూడండి. తిన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, తినని వాళ్ళు ట్రై చేసి తిని చూడండి ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్స్లో పెడతారు. ఓకేనా? తిన్న తర్వాత, చేసి తిన్న తర్వాత కామెంట్స్లో పెట్టండి. పచ్చళ్ళు తాలింపు వేసేసుకున్నాను. ఇదిగోండి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. నచ్చింది కదా వీడియో? నచ్చితే లైక్, షేరు, కామెంట్ మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి.